Welcome to T V triple nine news. Gattupalli మండలంలోని అమరవీరుల ఆశయాల్ని కొనసాగిస్తాం. నవంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ప్రతిఘటన ఉద్యమ నాయకులు కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి అమరత్వం పొందిన రోజు. ఈ రోజును పురస్కరించుకుని గట్టుపల్లి మండలం సెంటర్లో C P I M L New Democracy Chandur division committee ఆధ్వర్యంలో వర్ధంతి సభ జరిగింది. ఈ సభకు కామ్రేడ్ కొండే సత్యనారాయణ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ కోమటిరెడ్డి అనంతరెడ్డి మాట్లాడారు. భారత విప్లవోద్యమంలో నవంబర్ నెలకు ఎంతో చరిత్ర ఉందన్నారు. శ్రీకాకుళం రైతాంగ పోరాటంలో సాయుధ పోరాటం ప్రారంభమైన నెల విప్లవోద్యమైన అగ్రశ్రేణి నాయకులు కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి, సత్యనారాయణ సింగ్, చారు మజుందార్, దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల్ల నాగిరెడ్డి, కొల్ల వెంకయ్య, కామ్రేడ్ విక్రమ్ సార్ అమృతం పొందారు. ఈ నెల ఈ నెలలో అందుకే సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీ నవంబర్ ఒకటి నుండి తొమ్మిది వరకు అమరవీరుల వర్ధంతి సభలో జరపడం పిలుపునిచ్చింది. అందులో భాగమే గట్టుపల్లి వర్ధంతి సభ. ఈ సభ ఈ సభల ద్వారా విప్లవ శ్రేణులు ప్రజల విప్లవోద్యమ నిర్మాణంలో అసువులు బాసిన వారి అమరుల త్యాగాలు స్ఫూర్తిని తీసుకోవాలన్నారు. దోపిడీ పీడల నుండి విముక్తి పొందడాన్ని ప్రజల్ని ప్రతిఘటన ఉద్యమంలో నిర్మూలించాలని, అప్పుడే అమరవీరులకు నిజమైన నివాళి అర్పించిన వారం అవుతామన్నారు. ఈ సభలో C P M L New Democracy Chandur division కార్యదర్శి వల్లూరు మల్లేష్, నాయకులు గడ్డం నరసింహ, మాడుగుల దాసు, బాలయాదయ్య, కాసు యాదయ్య, సిల్వర్ వెంకటేశం, పెద్దగాని చంద్రయ్య, సీనియర్ నాయకులు సత్తయ్య, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు. ఇట్లు C P I M L New Democracy Chandur division కార్యదర్శి వల్లూరు మల్లేష్.
వేదిక మీద ఉన్నటువంటి కామ్రేడ్స్, ఈ సభకు హాజరైనటువంటి అన్నలు, అక్కలకి, ఈరోజు మనం కామ్రేడ్ పుల్లారెడ్డి గారు అంటే ప్రతిఘటనోద్యమ నాయకుడు. ఆ నాయకుడు ఈరోజు తొమ్మిదవ తారీఖు నాడు అమరత్వం పొందిన రోజు. ఈ నవంబరు తొమ్మిది అనేది భారత విప్లవ చరిత్రలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి రోజు. ఎందుకంటున్నామంటే నవంబర్ నెలలోనే శ్రీకాకుళ సాయుధ పోరాటం మొదలయ్యింది. ఆ నవంబర్ నెలలోనే భారత విప్లవోద్యమ అగ్రనాయకులైనటువంటి కామ్రేడ్ పుల్లారెడ్డి, కామ్రేడ్ దేవరపల్లి వెంకటేశ్వరరావు, చారు మజుందార్, తరిమెల నాగిరెడ్డి, కొల్లా వెంకయ్య ఇలాంటి చాలామంది అమరులు అక్టోబర్ నవంబర్ నెలలో అమరత్వం పొందారు. కాబట్టి ఇదొక ప్రాముఖ్యత రోజుగా, నెలగా మనం గుర్తిస్తున్నాం. ఈ నెలలో అనేక మంది కామ్రేడ్స్ అమరత్వం పొందారు. ఆ త్యాగ స్ఫూర్తితోటి అనేక మంది వారి ఆశయాన్ని కొనసాగించడానికి ఈ ప్రాంతంలో అనేక మంది అమరవీరులు ముందుకొచ్చారు. ఆ అమరులైనటువంటి కామ్రేడ్ మందడి సత్తిరెడ్డి విక్రమ్ పేరుతో విప్లవ శ్రేణులకు అందరికీ సుపరిచితం. అట్లాగే ఈ ప్రాంతంలో సీనియర్ నాయకులు కొండవీటి సోదరులుగా పేరుగాంచినటువంటి గురునాథ్ రెడ్డి, జగారెడ్డి, వాళ్ళ సహచరుడు చీరాల మల్లయ్య, అట్లాగనే వాళ్ళ అడుజా చెయ్య, జంగయ్య, కందుల వెంకన్న, బుధ శరణప్ప ఇలాంటి అమరవీరులు ఈ విప్లవోద్యమంలో కృషి చేస్తూ నెలకొరిగారు. వారి ఆశయాన్ని మనం ముందుకు తీసుకుపోవడానికి మీరంతా కంకణబద్దులయ్యి ప్రతిఘటనోద్యమాలు నిర్మించడం ద్వారా ఈ అమరులకి నిజమైన నివాళులు అర్పించిన వారు అవుతారు కాబట్టి.